Hi andi, welcome to our channel the Telugu housewife Raji. నేను మీ రాజీని. నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. కొరమేను చేపల పులుసు నీచు వాసన రాకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలి కొన్ని టిప్స్తో, నాకు తెలిసిన కొన్ని టిప్స్తో చేసి చూపిస్తున్నాను. ముందు నేను ఊరికి వెళ్ళి వచ్చేసరికి తీసుకొచ్చి పెట్టారండి మా వారు కొరమేను చేపలు అనమాట. వాళ్ళు క్లీన్ చేసే ఇచ్చారు, అయినా కానీ మనం మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఆ నీసు వాసన రాకుండా ఇక్కడి నుంచే ఆ ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం ఆ పైన అంతా అంత పట్టి అదంతా ఊడేటట్టు కొంచెం రెండు మూడు సార్లు అలా అనుకొని తర్వాత మజ్జిగ వేసుకొని పూర్తిగా కలిపేసి కొంచెం రెండు మూడు సార్లు ఆ లోపల ఆ నరాలు తీసిన గ్యాప్ ఉంటుంది కదా, అక్కడైతే మనం కొంచెం క్లీన్ చేసుకోవాలన్నమాట. చూశారు కదా, వాటర్ అంతా ఎంత కొంచెం డర్టీగా వచ్చేసినాయి కదా మజ్జిగ మనం వేసినవి. అవి వంపేసుకొని రెండు మూడు సార్లు మంచి వాటర్ పోసి నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. అప్పుడైతే ఇంకా ఆ వాసన అనేది మొత్తం పోతుంది. ఈ చేపలు అమ్మే ఆమె కొన్ని టిప్స్ చెప్పిందండి నాకు. మనం మసాలా వేసేటప్పుడు కూడా కొంచెం దాంట్లో మెంతులు ఆవాలు వేసి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ప్లస్ ఆ వాసన అనేది అస్సలు రాదు అని చెప్పింది. మాకెప్పుడు ఒక ఆమె డైలీ తీసుకొచ్చేస్తుంటుంది అనమాట ఇంటి దగ్గరికి. ఆమె చెప్పింది అనమాట ఇలా చేసుకొని చూడండి అని. అప్పటి నుంచి నేను అలానే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. మనం ముందు ఆ ముక్కలన్నీ మనం ఏ గిన్నెలో చేయాలనుకుంటున్నామో దానిలో వేసేసుకొని మనం సరిపడా కారం, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, చింతపండు పులుసు వేస్తాం కాబట్టి నేను సరిపోయినంత కారం ఉప్పు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని కలిపేసి మనం చింతపండు రసము తీసి పెట్టామన్నమాట. రెండు నిమ్మకాయలంత చింతపండు వేసుకోండి. నేను ఆ క్లిప్ అయితే మిస్ అయింది నా దాంట్లో. ఆ రసం కూడా దీనిలో పోసేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా పక్కన ఉంచుకున్నాము. అప్పుడు బాగా ముక్కకి ఉప్పు కారం అదంతా పడుతుందన్నమాట. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. చేపల పులుసు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఎక్కువ చేపలు నాకు ఇష్టము, మా ఇంట్లో వాళ్ళంతా తినరు, ఆ ముళ్ళు అదంతా ఉంటుందని చెప్పి కొంచెం ఇబ్బంది పడుతుంటారు అనమాట. నేనే తీసివ్వాలి మళ్ళీ. చూశారు కదా, కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, ధనియాలు కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. డ్రై రోస్ట్ చేసుకుంటేనే ఆ ఫ్లేవర్ అదంతా బయటకు వచ్చి బాగుంటుంది టేస్టీగా. వేసి మిక్సీ జార్లోకి తీసేసుకొని వాటిని చిన్నులపాయి, కొబ్బరి, అల్లం ముక్కలు వేసుకొని మిక్సీ పట్టుకుంటాము.
నేను తీసుకున్నవైతే కేజీన్నర ఉన్నాయండి చేపలు. మనం క్లీన్ చేసిన తర్వాత కేజీన్నర ఉన్నాయి. ఒక నాలుగు ముక్కలు అయితే పక్కన పెట్టాను. మా అబ్బాయి ఫ్రై చేయమంటే ఫ్రై కోసం అని పక్కన పెట్టాను. మిగిలింది కర్రీ చేసుకుంటున్నాను అనమాట. ఈ మిక్సీ పట్టిన పేస్టు, కొంచెం కరివేపాకు మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా చింతపండు రసం అవి వేసుకొని, దానిలోనే కరివేపాకు, ఉల్లిపాయలు కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకోండి. మనం మసాలా పేస్ట్ వేసుకున్నాం కదా, అది కూడా దీనిలో వేసుకొని మనం గిన్నెనే ఇలా కదిపేసుకొని మొత్తము ఇంకిపోయేలాగా దానిలోకి మూత పెట్టేసుకొని ఉడికించుకోవడమే అనమాట. స్టవ్ ఆన్ చేసి మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కొంచెం గెంటెతో అలా అనుకోండి, ముక్క డిస్టర్బ్ అవ్వకుండా. అప్పుడైతేనే మన ముక్క విరిగిపోకుండా బాగుంటుందన్నమాట. ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది ఇది. చూసారు కదా, ముక్క ఏమాత్రం డిస్టర్బ్ అవ్వకుండా చాలా బాగా వచ్చింది. కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. మన టేస్టీ కొరమేను పులుసు రెడీ అయిపోయింది. మనం నాలుగు ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రై కోసమని. నేను దీనిలో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, కొంచెం నిమ్మరసం వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయిందండి. కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్లో స్ప్రెడ్ చేసుకొని మన ముక్కల్ని పెట్టేసుకోవడమే అనమాట. నేను ఒక వన్ అవర్ అలా మ్యాగ్నేట్ చేసి ఉంచేసాను పక్కన. ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవడమే. కర్రీ అంత ఇష్టంగా తినరు కానీ ఫ్రై అయితే కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారు. నాలుగు వైపులా నీట్గా కా కాల్చుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఆ మిగిలిన మసాలా ఉంది కదా, దాన్ని కూడా ముక్కల మీదే వేసుకోండి, బాగుంటుంది. ఆ మసాలా అంతా కొంచెం కాలి టేస్టీగా ఉంటుంది అనమాట. నా వీడియోస్ కనుక నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాలుగు వైపులా అలా కాల్చుకున్న తర్వాత మనము కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి పైన అంతా కాలి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చింది. అలా వస్తే మనకి ముక్క పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు అనమాట. నాలుగు వైపులా ఒక వన్ మినిట్ అలా ఉంచుకొని కాల్ చేసుకోండి. మరీ హైలో పెడితే మాడతాయి అన్నమాట ముక్కలు. కొత్తిమీర వేయగానే ఎంత కలర్ఫుల్గా అయిపోయిందో చూడండి మన ఫ్రై. నేను చెప్పిన టిప్స్ అయితే ఒక్కసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నీచు వాసన అయితే అస్సలు రాదండి. ఈ రోజుకైతే ఇంతేనండి, ఉంటానండి.